ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజలకు నమ్మకం పోతోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. చాలా ఆసుపత్రుల్లో సూది మందులు, దూది కూడా అందుబాటులో ఉండడం లేదన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల బలోపేతం కోసం కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం నేషనల్ హెల్త్ మిషన్ పేరుతో పెద్ద ఎత్తున నిధులను సరిగ్గా వాడుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతితో కలిసి కేంద్ర మంత్రి బండి సంజయ్ జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. దాదాపు కోటి విలువైన వైద్య పరికరాలను జమ్మికుంట ఆసుపత్రికి అందజేశారు. ఆ సేవలను కలెక్టర్తో కలిసి ప్రారంభించారు. అనంతరం రోగులను కలిసి అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. డాక్టర్లతో సమావేశమై ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ కోసం వచ్చేది పేదలు, మధ్యతరగతి ప్రజలు మాత్రమే. వాళ్లకు ప్రైవేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేసుకునే సంస్థ కూడా ఉండదు. దీనిని దృష్టిలో ఉంచుకుని ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం నేషనల్ హెల్త్ మిషన్ పేరుతో ప్రభుత్వ ఆసుపత్రులకు పెద్ద ఎత్తున నిధులిస్తోంది. ప్రజలకు వైద్య సేవల పట్ల భరోసా ఇచ్చేందుకు యత్నిస్తోంది. దురదృష్టం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ నిధులను సరిగా ఉపయోగించడం లేదు. ఆసుపత్రికి వెళితే సూదులు, మందులు, దూది కూడా లేని పరిస్థితి ఏర్పడింది. ప్రజలకు కూడా ప్రభుత్వ ఆసుపత్రులపై నమ్మకం లేకుండా పోతోంది. ఈ పరిస్థితిపై గతంలో నేను రివ్యూ చేశాను. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే వాళ్ళు బయటకు వెళ్లకుండా పూర్తి స్థాయిలో సేవలు అందించాలంటే ఏం చేయాలని అడిగాను. డాక్టర్లు ప్రతిపాదనలు పంపారు. ఆ ప్రతిపాదనల మేరకు నా బర్త్డే నాడు 4 కోట్ల విలువైన వైద్య పరికరాలు అందించాను. వేములవాడ, జమ్మికుంట, హుజూరాబాద్, హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రులకు ఎన్ఎండిసి సంస్థ సాయంతో అధునాతన వైద్య పరికరాలు కొనుగోలు చేసి అందించాం. అందులో భాగంగా జమ్మికుంట సామాజిక వైద్యశాలకు ECG machine, ultrasound scanning machine, autoclave operation, diathermy machine, anaesthesia, emergency recovery trolley, syringe pump సహా మొత్తం 15 పరికరాలు అందించాం. ఇకపై జమ్మికుంట ఆసుపత్రిలో అన్ని సౌకర్యాలు అందుబాటులోకి వచ్చాయి. త్వరలోనే ఎంపీ ల్యాండ్స్ నుండి ఎక్స్రే మిషన్ కూడా అందజేస్తాం. దయచేసి ఆ పరికరాలను రోగుల కోసం వినియోగించాలి. పట్టించుకోకుంటే మాత్రం వాటిని వాపసు తీసుకుని పోయి ఇతర చోట్ల అందిస్తాం. పేదల ప్రభుత్వ ఆసుపత్రులను నమ్ముకుని వస్తే వారికి పైసా భారం లేకుండా చికిత్స చేసి పంపాలని కోరుతున్నాం. జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రుల సేవలు నెంబర్ 1గా ఉండేలా చూడాలని కోరుతున్నాం. దురదృష్టం ఏంటంటే కొన్ని చోట్ల అంబులెన్స్లు ఇచ్చినా వాడుకోవడం లేదు. అలా అయితే వాపసు తీసుకుని వేరే వాళ్ళకి ఇస్తాం. వేములవాడ, కరీంనగర్ ఆసుపత్రుల్లో ఇట్లనే చేస్తే వాటిని వాపసు చేసి వేరే ఆసుపత్రులకు పంపినాం. ఇలా అయితే పేదలకు వైద్య సేవలు అందేది ఎట్లా? ఇది సరికాదు. డాక్టర్లు తమ మైండ్ సెట్ను మార్చుకోవాలన్నారు. చెక్ డ్యాం కూలిపోవడంపై స్పందిస్తూ చెక్ డ్యాములు ప్రజల కోసం, రైతుల కోసం కాదు, కమిషన్ల కోసమే చెక్ డ్యాములను కడుతున్నారు. గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఆగడం లేదు, కమిషన్లు ఇస్తున్నారు, నాసిరకం పనులు చేస్తున్నారు. ఆ చెక్ డ్యాములు కూలిపోతున్నాయి. ప్రణాళిక లేకుండా, క్వాలిటీతో పని లేకుండా చెక్ డ్యాములు నిర్మించారని గత 6 నెలలుగా ఫిర్యాదులు వస్తున్నాయి. పట్టించుకోవడం లేదు. గతంలో సిరిసిల్ల, కరీంనగర్ జిల్లాలోనూ చెక్ డ్యాములు కూలిపోయాయి. కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే చెక్ డ్యాములు కూలిపోవడంపై విచారణ జరపాలి, బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. అలాగే కాంట్రాక్టర్ ఆస్తులను సీజ్ చేయాలి. అప్పుడే వాళ్ళలో భయం ఉంటుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కమిషన్లు తప్ప ఇంకోటి పట్టడం లేదు. బీఆర్ఎస్కు తొత్తులుగా పనిచేసిన వాళ్ళకు కూడా పైసలు తీసుకుని మంచి పోస్టింగ్లు ఇస్తున్నారు. బీఆర్ఎస్ కూడా ఇది గ్రహించి పైసలు ఇచ్చి పంపిస్తున్నారు. జమ్మికుంటకు స్పోర్ట్స్ స్టేడియం నిర్మాణం, రైల్వే స్టేషన్ ఆధునీకరణకు సంబంధించి ప్రతిపాదనలు రెడీ చేస్తున్నారు. త్వరలోనే ఈ రెండు పనులను పూర్తి చేస్తాం.
కూడా వాపసు తీసుకుపోతాం. వాడుకోకుంటే ఏమవుతుంది? ఇంకోటికి ఇస్తాం కదా, వాడుకోకుంటే ఇంకోటికి ఇస్తాం.
చేస్తున్నాము. జమ్మికుంటకు వాళ్ళు కూడా ఆల్రెడీ ఇక్కడ స్టేడియం నిర్మాణం కోసమని 10 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తున్నాం. స్పోర్ట్స్ మినిస్టర్ కలిసి 10 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తున్నాం. దాంతోపాటు రైల్వే స్టేషన్ కూడా పూర్తిగా ఆధునీకరించాలని కూడా ప్రపోజల్స్ తయారు చేసి రైల్వే మంత్రి గారికి ఇచ్చినాం. నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ నెక్స్ట్ ఫైదా నెక్స్ట్ దానిలో నెక్స్ట్ జమ్మికుంట రైల్వే స్టేషన్ కూడా మనం పెట్టాం. మనం మీరు ఉప్పలు చూసారు, ఉప్పలు 30 సంవత్సరాల నుంచి కాలే. ఒక్కసారి కులవర్తన వారిని కనుక చెన్నై నుంచి మిషన్లు వచ్చినాయి, హైదరాబాద్ నుంచి జిఎంలు వచ్చారు, ఎవరు లేకుండా వాళ్ళు వచ్చారు. ఇలా పని దగ్గర పడింది. ఇంకా అభివృద్ధి చేయడానికి పక్కా సహకరిస్తుంది.